పథకాలను పెట్టారు, అవి చేస్తారా? మీరు ఈ చియ్యేడులో ముఖ్యంగా ప్రజల నుంచి మీకు ఎలాంటి స్పందన?
మీడియా మిత్రులకు మరియు రాప్తాడు నియోజకవర్గం ప్రజలకు నా నమస్సుమాంజలి. మీరు గమనిస్తే గన ఇంతవరకు నేను చేసిన సేవా కార్యక్రమాలు చాలా ఉన్నాయన్నమాట. మన విగ్రహాలైనా కానీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు సంబంధించిన చాలా విగ్రహాలు, వాల్మీకి విగ్రహాలు, కనకదాస్ విగ్రహాలు, అంబేద్కర్ విగ్రహాలు, పిల్లల స్కాలర్షిప్స్ అయినా కానీ, లేకపోతే హఠాత్తుగా మరణించిన వాళ్ళ ఫిక్స్డ్ డిపాజిట్స్ అయినా కానీ, అవన్నీ. ఇప్పుడు మన ప్రేమతో 12 మేనిఫెస్టో ఇంతవరకు నేను ఏం చేశానో అవి పెట్టలేదు, ఏవి చేయబోతున్నానో అవి పెడుతున్నాను అనమాట. మేనిఫెస్టోలో గుళ్ళకైనా కానీ గోపురాలకైనా కానీ దాని గురించి మాట్లాడలేదు. మేనిఫెస్టోలో ఇప్పుడు ఈ ఊరు, ఈ చియ్యేడు ఉంది కదా, చియ్యేడులో వచ్చేసి నేను ప్రొఫెసర్ రాజేష్ రాప్తాడు ప్రీమియర్ లీగ్ అని పెట్టాను. అందులో ఇంతవరకు అంటే ప్రకాష్ రెడ్డి వాళ్ళైనా కానీ లేకపోతే పరిటాల వాళ్ళు కానీ టెన్నిస్ బాల్ టోర్నమెంట్ పెట్టినాను అనమాట. ఒక లాస్ట్ మ్యాచ్, ఫైనల్ మ్యాచ్ మాత్రమే వాళ్ళకి మంచి ఇంటర్నేషనల్ ఛానల్స్లో దాంట్లో పెట్టారు, లాస్ట్ మ్యాచ్ మాత్రం. కానీ మనం పెట్టిన టోర్నమెంట్ వచ్చేసి అంటే professor Rajesh Raptadu premier league leather ball tournament. ప్రతి ఒక్కరికి లెదర్ బాల్ కిట్లు ఇవ్వడం జరిగింది. స్టార్టింగ్లోనే 12 నుంచి అదే 12,000 చిల్లర విలువైన కిట్లు, inclusive of the bat tapping ఎక్విప్మెంట్తో పాటు ప్రతి కిట్టు వాళ్ళకిచ్చి ఒక నెల రోజులు వాళ్ళ ప్రాక్టీస్ గ్రౌండ్ కూడా ఇంటర్నేషనల్ గ్రౌండ్స్ అవే బుక్ చేసి ఫస్ట్ మ్యాచ్ నుంచి లాస్ట్ మ్యాచ్ వరకు ఆ టోర్నమెంట్ కండక్ట్ చేసి ఈ చియ్యేడు గ్రామం అంటే ఇక్కడున్న వాళ్ళు గెలిచారనమాట. 1,50,000 రూపాయలు విన్నర్, 75,000 రన్నర్కి వచ్చిందనమాట. సో కనుక ఇప్పుడు అందులో నేను రాప్తాడు ప్రొఫెసర్ రాజేష్ రాప్తాడు ప్రీమియర్ లీగ్ చేశాను. మన మేనిఫెస్టోలో ఏం పెట్టాను, ఇట్లాంటి టోర్నమెంట్తో పాటు మిగతా కూడా, అంటే మిగతా ఆటలైనా కానీ, షటిల్ బ్యాడ్మింటన్ అయినా కానీ, హాకీ అయినా కానీ, రైట్, ఇవన్నీ యాడ్ చేసాం. అంటే ఒక స్పోర్ట్స్ ఫెస్టివల్ని ప్రొఫెసర్ రాజేష్ రాప్తాడు స్పోర్ట్స్ ఫెస్టివల్ అని ఉంటుంది. ఆ స్పోర్ట్స్ ఫెస్టివల్ ద్వారా ఇట్లాంటి ఎంతోమంది క్రీడాకారులు ఒక స్ఫూర్తిని పెంచుతాం అనమాట. కనుక చేసింది మేము చెప్పకుండా ఏమి చేయబోతున్నాము అని యాడ్ చేస్తున్నాం actually. So end of the day మంచి సేవా కార్యక్రమం ఉన్నాయి. దాంతోపాటు ఇప్పుడు గెలిచినా గెలకపోయినా ఇంతవరకు చేసిన మొమెంటం అలాగే ఉంటుంది. అవిగిన గెలిచి చేయగలిగితే కనుక ఇంకా నంబర్ 1 పొజిషన్కి మన రాప్తాడు నియోజకవర్గాన్ని తీసుకురావచ్చు అనమాట.
చియ్యేడు ప్రజలు మిమ్మల్ని ఏ విధంగా చూస్తున్నారు?
లేదు, ఇక్కడ బేసిక్గా మన యాక్టివిటీస్ చెప్పాలంటే అది మన టోర్నమెంట్ వీళ్ళు విన్నర్స్ అనమాట, అది వాళ్ళకి తెలుసు. సెకండ్ థింగ్ ఏంటంటే కనుక ఒక బీసీ వ్యక్తి, ఒక స్ట్రాంగ్ బీసీ వ్యక్తి వచ్చినాడు, స్ట్రాంగ్ బీసీ వ్యక్తి కంటెస్ట్ చేద్దాం అనుకున్నాడు. మా వాళ్ళ ప్రోత్సాహం, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీల ప్రోత్సాహం అవసరం అని చెప్పేసి వాళ్ళు చాలా డిసైడ్ అయినారు. కానీ ఇంకా పూర్తి నాకు తెలిసి చేయడంతా పూర్తి చేయడానికి ఇంకొక 3-4 గంటలు పడుతుంది. అవంతా అయిపోయిన తర్వాత ఇంకా బాగా చెప్పగలుగుతాను అనమాట.
Okay, thank you.